హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. సో ఇంకా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ పెట్టుకోవడం వల్ల హెయిర్ అయితే పైకి పెట్టేశాను అనమాట. ఫుల్గా హెడేక్ వస్తుంది. సో ఈరోజు ఏంటంటే సో ఎండ బాగా వచ్చినట్టు అనిపించింది నాకు. సో అందుకనేసి నేను నైటు సో ఏదైతే అవుతుంది అనేసి కొద్దిగా మినపప్పు పెసరపప్పు కూడా వడియాలకి వేద్దామన్నట్టుగా సో వేసాను. బట్ అది ఫ్లాప్ అయిందనమాట. సో వేస్ట్ అయితే అవ్వదు. సో ఏం చేస్తాను ఏంటి అన్నది సో వ్లాగ్ మొత్తం చూడండి. సో అంటే పెద్దగా ఏం తీయలేదు కానీ కొంచెం కొంచెంగా తీసాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే పప్పు గ్రైండ్ చేసేసుకొని ఇంకా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసేసుకుందాం అనేసి ఇంకా ఎర్లీగా లేచాను. ఫోర్ థర్టీకి ఏమో లేచేసాను. సో అది thursday రోజున. సో thursday రోజు అంటే పెద్ద పూజ టైం టైం ఏం పట్టదు కానీ సో ఇంకా డే మొత్తం మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మార్నింగ్ అంటే అంత హెవీ వర్క్ ఏమి ఉండదు అనమాట. ఇంకేం చేస్తాను, బయట కూడా చూసారు కదా, విండోస్లోంచి కనిపిస్తుంది మీకు. సో చాలా చీకటిగా ఉంది ఆ టైంలో. ఈ టైంకి అయితే యాక్చువల్గా సో మొత్తం ఎండ కింద ఉండేది. సో నేను నైట్ నిన్నంతా ఎండ వచ్చిందనేసి, అంటే వెన్స్డే రోజున కొంచెం ఎండ ఉందనేసి thursday రోజున ఇంకా నైట్ వేసేసాను, వెన్స్డే నైట్ వేసేసాను. సో ఇంక మార్నింగ్ అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా వేస్తే పెసరట్టు వేసుకుని తినేయచ్చు, బట్ నాకు అది వేసుకుని తినే అంత ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు. అంటే ఎలాగో అమ్మ ఇంటికాడ పెద్దోడు ఉంటాడు, మా వాడికి మా వారికి పెసరట్టు అంటే అంత ఇష్టం ఉండదు, నాకు వేసుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదు. సో that ఇంకేం చేయను, ఇంకా పప్పు అయితే ఇంకా గ్రైండ్ చేసేద్దాము అనేసి ఇంకా గ్రైండ్ చేసేసాను. స్ట్రైన్ చేసి మరీ గ్రైండ్ చేసానండి. సో ఇంకేం చేస్తాను, గ్రా ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఫిక్ ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే వేసాను. అయినా సరే చాలా బాగానే వచ్చింది. సో అది నెక్స్ట్ వ్లాగ్లో తీసాను అనుకుంటాను, చూడాలి. తీసానో లేదో గుర్తులేదు, మేబీ చూస్తాను. అంటే ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది కదా. అంటే నేను ఒక్కదాన్ని మార్నింగ్ టైంలో కదా, ఆ టైంకి ఇంకా మా వాడు రాడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో అందుకని నాకు తీయడానికి అవ్వదన్నమాట. సో ట్రైపాడ్ అంటే నాకు పైకి మెట్ల మీద ఎక్కడం దిగడం కొంచెం కష్టం అవుతుంది, అందుకని సో ఇంకా తీసేనా తీయలేదో గుర్తులేదు, మొబైల్ తీసుకెళ్ళాను లేదో, తీస్తే క్లిప్ చూపిస్తాను. సో ఇప్పుడైతే ఏంటంటే ఏం చేస్తున్నాను, సో ఇంకా బొద్దింకతో ఉంది కుస్తీ పడుతున్నానండి. సో అసలు నాకు కిచెన్లో బొద్దింకలు పట్టినట్టే అసలు తెలీదు. సో మొత్తం అంతా క్లీన్ చేయాలి. అసలు ఇంక ఈ వీక్లో అయితే కొంచెం డస్టింగ్ చేద్దామని అనుకుని ఎప్పుడు క్లీన్ చేస్తానే ఉంటాను. బట్ షెల్ఫ్లు మాత్రం ఇప్పటికొచ్చి పెట్టిన దగ్గర నుంచి క్లీన్ చేయలేదనమాట. సో బొద్దింకలు ఏమైనా పట్టే చూడాలి, ఎందుకంటే ఒకటి తిరుగుతుందనమాట. సో ఇంకా అలా పెరిగిపోతూ ఉంటాయి. సో హిట్ ఏదైనా కొట్టేసి పేపర్లు మార్చి పెట్టాలన్నమాట. సో ఇంకా నేను మార్నింగ్ టీ పెట్టేసుకున్నాను. ఇంకా మా లూసీ రూబీకి అయితే ఇడ్లీ వేస్తున్నాను. నైట్ అయితే అన్నం ఉండిపోయింది. సో ఇంక దాన్ని కిందకి పట్టికి వేయలేదు, బద్ధకం వచ్చింది, పడుకుని పోయాను. మేబీ పడుకుని పోయి ఉంటానండి. లేదంటే ఎంత కాలు నొప్పి వచ్చినా సరే పెడ పెడతానమాట. బయట పెట్టేంత వరకు కూడా నేను డైలీ పెడతాను కాబట్టి వెయిట్ చేస్తూ ఉంటాయి పాపం, పైకి మేడ పైకి చూస్తూ ఉంటాయి. సో అందుకని నైన్ అవినా తొందరగానే పెట్టేస్తాను. ఎర్లీగా ఎయిట్ సెవెన్ థర్టీ అలా పెట్టేయడానికి ట్రై చేస్తాను మేము తినేసి. సో ఇంకా లేదు అంటే నైన్ ఆ టైంకైనా సో కంపల్సరీగా పెడతానన్నమాట. పాపం అలా వెయిట్ చేస్తూ ఉంటాయి. సో ఇంకా ఆఫ్టర్నూన్ తింటాయో లేదో తెలియదు కానీ ఫుడ్ నైట్ మాత్రం డెఫినెట్గా సో పెడతానన్నమాట. మా లూసీ రూబీ ఏంటంటే ఆఫ్టర్నూన్ ఒక్కొక్కసారి తినవు. సో అది కూడా తీసుకెళ్ళి వాటికే పెట్టేస్తానన్నమాట, వేస్ట్ చేయకుండా పాడేయకుండాను. సో టిఫిన్ తినకపోయినా ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తినకపోయినా నైట్ అయితే కిందకి వెళ్ళి వాటికైతే వేసిస్తే తినేస్తాయి పాపం. సో ఈ లోపు మా వారైతే బిస్కెట్స్ వేస్తూనే ఉంటారనమాట. సో నేను కూడా రైస్ మిగిలిపోతే వాటికే పెడతాను. సో ఇంకా ఇక్కడైతే మా లూసీ రూబీకి ఇడ్లీ వేస్తున్నానండి. సో ఈలోపు పప్పు గ్రైండ్ అయిపోతే బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వేసుకుని తింటాను, లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. సో ఇంకా అది ఒట్టి పెసరపప్పు అయితే మనకి అది సబ్బు నురగలాగా అయిపోయి అడుక్కెళ్ళిపోతుంది. బట్ కాకపోతే ఇది మినప్పప్పు ఉంది కాబట్టి ఎలా గ్రైండ్ చేసుకున్నామో అలాగే పర్ఫెక్ట్గా నెక్స్ట్ డేకి అయితే ఉండింది. సో నెక్స్ట్ డే అయితే గట్టిగా వచ్చిందనమాట ఎండ. సో నా వడియాల పని ఏంటో కానీ, సో అందుకే నేను ఇలాంటి వాటిలో దిగను, చేయడం నాకు ఎంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఎందుకంటే నాకు ఎక్కువ అప్పడాలు అదే గొట్టాలు స్పైసీగా ఉంటాయి అవి తినేస్తానమాట. సాంబార్లో తెచ్చుకుని వేయించేసుకుంటా, సర్లే ట్రై చేద్దాం అన్నట్టుగా పెట్టాను అంతే తప్ప నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు వడియాలు అలాంటివి. నాకు పచ్చళ్ళు కానీ అలాగే నాన్ వెజ్ కర్రీలు కానీ అయితే ఓపికగా ఇంట్రెస్ట్గా చేస్తానన్నమాట. సో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. సో నాకైతే వడియాలు అయితే నాకు పెట్టడం కన్నా అవి తీస్తారు చూడండి, సో శారీకి అంటుకుపోయి అదొక పెద్ద తలనొప్పి అనమాట. కవర్ ఉంటే పెట్టేయచ్చు, ఈజీగా వస్తాయంట, కానీ నా దగ్గర కవర్ కూడా లేదనమాట. సో ఒక సరే సర్లే చూద్దాం, ఏ చున్నీలో పెట్టేద్దాం, సిల్క్ చున్నీ ఉంటే కాటన్ కానీ ఈజీగానే వస్తాయి కదా అనుకున్నాను. కానీ అవి టూ డేస్ వరకు డ్రై అవ్వలేదన్నమాట. మేబీ ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి వల్ల అయి ఉండొచ్చు. సో దాంట్లో ఇంకా టీ కప్పులు అయితే పెట్టేసుకుంటున్నాము. నేను మా మా వారికి ఇచ్చేసి నేనైతే హాల్లో కూర్చొని తాగుతానండి. సో నాకు టీ టైం మాత్రం ప్రశాంతంగా కూర్చొని తాగితే కానీ అది తాగినట్టు ఫీల్ అయితే రాదనమాట. సో అది సో సో ఇది ఫైవ్ కండి ఆ రోజు ఏంటంటే నేను తొందరగా లేచేసాను కదా, బయట చూస్తే పని ఏమీ లేదు, ఫుల్ వర్షం పడుతుంది, మబ్బుగా క్లైమేట్ కూల్గా ఉందన్నమాట. సో నాకు అలాంటి టైంలో మంచిగా టీ కానీ కాఫీ కానీ పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇది ఫైవ్ థర్టీకి అనమాట. సో నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఫైవ్కి ఫైవ్ థర్టీకి ఇంకా కాఫీ పెట్టుకొని బయట వర్షాన్ని చూస్తూ మెట్ల మీద కూర్చుని తాగుతున్నాను అనమాట. సో ఒకసారి పిండి కలిపేసి బయటకు వెళ్ళిపోయి తాగుదామనేసి సో చా సాల్ట్ కూడా అందులోనే వేసేసాను. సో గట్టిగా ఉంది పిండి, దానికి వాటర్ బదులు మనం సాల్ట్ వేసేసుకుంటే కొంచెం జారుగా అయిపోతుంది కదా అనేసి సాల్ట్ వేసేసి మంచిగా కాఫీ అయితే బయటకు వెళ్ళి తాగుదామని ఫిక్స్ అయ్యాను అనమాట. క్లైమేట్ అయితే చాలా, వడియాలు తినే కన్నా మేము టిఫిన్ వేసుకున్న గారెలో తినేయచ్చు, కానీ నాకు ఈ క్లైమేట్ అయితే బాగా నచ్చిందండి. సో నాకు వీటికన్నా నాకు ఆ క్లైమేట్ అనే ఇష్టం అనమాట. నాకు ఎంత పెద్ద వర్షమైనా నాకు వర్షం అంటేనే ఇష్టం అనమాట. అది మంచిగా చల్లగా గాలేస్తూ ఉంటే భలే ఉంటుంది. సో ఇంకా డోర్స్ ఓపెన్ చేసినా సరే ఇంట్లోకి భలేగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను తీయలేదులేండి, ఇంకా చీకటిగా ఉందని, కానీ ఇప్పుడు నేను కాఫీ తీసుకెళ్ళి డోర్ అయితే తీస్తున్నాను అనమాట. సో అది చూసారా, చాలా మంచిగా ఉంది క్లైమేట్ అయితేనే. లేదంటే రోజు ఈ టైంకి అయితే సూర్యుడు వచ్చేస్తాడనమాట. సో కానీ అలా లేదు, ఈరోజు చాలా చాలా కూల్గా చాలా బాగుంది. ఇంకా కాఫీ తాగేసి సో మిగిలిన పనులు అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే నేను అన్ని పనులు చేసి సో అది పూజా మందిరం అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ ఈరోజు అయితే ఎగ్ పులుసు పెడదామనేసి సో ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని ఆనియన్స్ కట్ చేసేసి ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. సో సింపుల్గా అయితే ఎగ్ పులుసు పెట్టుకుని వేడి వేడిగా తినేద్దామనేసి ఎండ్రాయిలు కూడా వేసుకుని క్లైమేట్ అయితే అదిరిపోతుందండి, కూల్గా ఉంది. సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఫాస్ట్గా కుక్ చేసేసి తినేయాలి, మా వాడికి నాకు ఆకలేస్తుంది అనమాట. నేను ఇంకా ఇంకా వేడి వేడిగా చేసుకు తిందామనేసి. సో వెంటిలేషన్ వస్తుంది. సో మార్నింగ్ నుంచి వర్షం పడింది కదా, సో ఇలా ఎండ వస్తే మంచిగా అనిపిస్తుంది కదా అనేసి. సో thursday రోజు క్లీనింగ్స్ అయితే మామూలుగా ఉండవు కదా, తినేసి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో ఫైనల్గా అయితే అన్ని పనులు కంప్లీట్ చేసేసానండి.
సో హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుంది. thursday ఫుల్ పని అంతా కంప్లీట్ చేసేటప్పటికి ఫైవ్ థర్టీ అయింది. ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. సో టీ పెట్టుకుని తాగుదామంటే సో ఈరోజు కళ్ళు మళ్ళీ వాచే.
సో టీ పెట్టుకొని తాగుదామంటే ఏమైంది, గ్యాస్ అయిపోయింది. సో ఈ చిన్న ఇది కూడా చాలా స్లోగా వస్తుంది. ఇంకా టీ పెట్టేశాను అనమాట. సో అదొకటి నయం, ఎందుకంటే మా ఆఫ్టర్నూన్ కుకింగ్ అయిన తర్వాత లాస్ట్లో పులుసు కొంచెం మరిగితే సరిపోతుంది, అప్పుడైతే అయిపోయింది అనమాట. సో ఇది దీంతో ఇదే ప్రాబ్లం, కొంచెం కట్టామంటే అయిపోతుంది. సో ఇంకా టీ పెట్టుకుని తాగేస్తాను. సో వ్లాగ్ ఎండ్ చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.